హాయ్ అండి, welcome back to my channel. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే చాలా హెల్తీ రెసిపీ పెసరట్టు అనమాట. అందరికీ ఫేవరెట్ కదా, ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో వేడి వేడిగా అల్లం చట్నీతో తింటే టేస్ట్ అనేది అదిరిపోతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుందాం, చూసేయండి. దీనికోసం ముందు రోజు నైటే చిన్న టీ గ్లాస్తో టూ గ్లాసెస్ ఆఫ్ పెసర్లు అలాగే వన్ గ్లాస్ ఆఫ్ రైస్ని కలిపేసి నానబెట్టుకోవాలన్నమాట. ఓవర్ నైట్ నానిన తర్వాత మార్నింగ్ గ్రైండ్ చేసేటప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్ అల్లం అలాగే కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి యాడ్ చేసుకుని బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దీంట్లో కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని బాగా ఒకసారి గ్రీస్ చేసుకోవాలి. తర్వాత మనం ఈ విధంగా దోశగా వేసుకోవాలన్నమాట. సో సైడ్స్ నుంచి ఆయిల్ అనేది వేసుకుంటే సో దీన్ని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. టూ సైడ్స్ కూడా ఫ్లిప్ చేసుకుంటూ రోస్ట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సో పెసరట్టు అనేది రెడీ అయిపోతుందండి. వేడి వేడిగా ఉన్నప్పుడే మనం దీన్ని అయితే అల్లం చట్నీతో అయినా పల్లీ చట్నీతో అయినా తింటే సూపర్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ అల్లం చట్నీతో ట్రై చేశాను, సూపర్గా వచ్చిందండి. సో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. Bye.